హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు ap ప్రభుత్వం గుడ్ న్యూస్ని చెప్పింది. విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్ల పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ట్యాబులు ఎవరెవరికి పంపిణీ చేస్తున్నారు, దీనికి కూడా ఏదైనా ఏజ్ లిమిట్ ఉందా, ప్రతి ఒక్క విద్యార్థికి ఈ ట్యాబులు అనేవి ఇస్తారా, లేకపోతే హయ్యర్ స్టడీస్ వాళ్ళకి మాత్రమే ఇస్తారా, ఇలాంటి పూర్తి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. విద్యార్థులకు ఉచితంగా కొత్త ట్యాబులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. అయితే ap ప్రభుత్వం, ఇన్ఫోసిస్ సంస్థ రెండూ కలిపి ఈ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించాయి. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలకు టెక్నాలజీ స్కిల్స్ పెంచేందుకు ఈ సరికొత్త కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు. ఇక పైలట్ ప్రాజెక్ట్ కింద మంత్రి నారా లోకేష్ నియోజకవర్గమైన మంగళగిరి నియోజకవర్గంలోనే ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఈ ట్యాబులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు డిజిటల్ నైపుణ్యాలు పెంచేందుకు ఆంధ్రప్రదేశ్లోని నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. అయితే ఇందులో భాగంగానే government స్కూల్స్లో విద్యార్థులకు ఎవరైతే చదువుతున్నారో ఫ్రీగా ట్యాబులు పంపిణీ చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు టెక్నాలజీ పైన అవగాహన పెంచాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ మేరకు ap ప్రభుత్వం ఇన్ఫోసిస్ సంస్థతో కలిసి ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అసలు ఈ ట్యాబులు అనేవి ఎందుకు పంపిణీ చేస్తున్నారు, ఇలా పంపిణీ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అంటే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు టెక్నాలజీలో నైపుణ్యం పెంచడమేనని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ap ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రయోగాత్మకంగా ప్రారంభించనున్నట్లు సమాచారం. అంటే ఈ ఉచిత ట్యాబులనేవి ముందుగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. అయితే అది అలా పక్కన పెడితే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ముప్పై ఎనిమిది ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలకు ఒక్కో దానికి ముప్పై చొప్పున ఇన్ఫోసిస్ ట్యాబులను ఇప్పటికే అందించారు. ఈ ట్యాబుల ద్వారా ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు డిజిటల్ పద్ధతిలో పాఠాలు బోధించనున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే హయ్యర్ స్కూల్లో చదివే ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి తరగతి విద్యార్థులకు ఈ ట్యాబులు అనేవి ఉచితంగా పంపిణీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించిన టీచర్లకు డిజిటల్ విద్యపై శిక్షణ కూడా ఇచ్చారు. మంగళగిరి నియోజకవర్గంలో చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అలాగే మరోవైపు ఏపీలోని ఆరు నుంచి తొమ్మిదో తరగతుల విద్యార్థుల కోసం State Council of Educational Research and Training S C E R T Samagra Shiksha Abhiyan కలిసి విద్యార్థుల కోసం ట్యాబ్ కంటెంట్ను రూపొందించాయి. మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్, జీవన నైపుణ్యాలు వంటి సబ్జెక్టులకు బోధించేందుకు ఈ ట్యాబులను ఉపయోగించనున్నారు. ఇన్ఫోసిస్ సంస్థ ప్రత్యేక ప్లాట్ఫామ్ ద్వారా ఈ ట్యాబుల వినియోగాన్ని పర్యవేక్షిస్తూ నెలవారీగా ప్రభుత్వానికి రిపోర్ట్ను అందించనుంది. అంటే ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఈ ట్యాబులు ఫ్రీగా ఇచ్చి మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ తదితర జీవన నైపుణ్యాల వంటి సబ్జెక్టులు దీంట్లో మీకు పాఠాలు అనేవి చెప్తారు. అయితే అలాగే ప్రతి విద్యార్థి రోజుకు కనీసం ఒక గంట, ప్రతి స్కూల్ నాలుగు గంటల పాటు ట్యాబులను వాడేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. అంటే ఒక్క విద్యార్థికి కనీసం ఒక గంట పాటు ఈ ట్యాబుల వినియోగం, ఈ ట్యాబుల ద్వారా పాఠాలు అనేవి చెప్తారు. ప్రతి స్కూల్ని తీసుకుంటే నాలుగు గంటల పాటు ట్యాబ్లను వాడేలా ప్రణాళికలు తయారు చేశారు. అంతేకాకుండా ఉత్తమ ఫలితాలు సాధించిన పాఠశాలలకు ప్రశంసా పత్రాలతో పాటు ప్రతిభ చూపిన విద్యార్థులకు ఇన్ఫోసిస్లో అప్రెంటిస్షిప్ అవకాశాలు లభిస్తాయని సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ ట్యాబ్లను కంటెంట్ రాష్ట్ర పాఠ్యాంశానికి అనుగుణంగా తయారు చేసినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అయితే విద్యార్థులు వీడియో పాఠాలు చూసిన తర్వాత వాటిపై అడిగే ప్రశ్నలకు సమాధానాలు రాసి వెంటనే రిజల్ట్ తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. ఇది వారి అభ్యాస ప్రక్రియను మెరుగుపరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు ఆధునిక టెక్నాలజీతో కూడిన విద్య అందుతుందని సమగ్ర శిక్షణ అభియాన్ ఎస్పీడి బి శ్రీనివాసరావు గారు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో కూడా విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారని, అయితే అప్పుడు ప్రభుత్వమే కొనుగోలు చేయగా ఇప్పుడు మాత్రం ఇన్ఫోసిస్ సంస్థతో కలిసి ఈ కార్యక్రమాన్ని రూపొందించాయి. ఇది ఒక రకంగా విద్యార్థులకు గొప్ప శుభవార్తే అని చెప్పుకోవాలి. దీని ద్వారా పాఠాలు కానీ టెక్నాలజీ మీద కూడా చాలా బాగా నైపుణ్యాన్ని పొందగలరు. ఒకవేళ ఎవరైతే మెరిట్ students ఉంటారో, అంటే ప్రతిభా students ఎవరైతే ఉంటారో, ఒకవేళ విద్యార్థులు ఎవరైనా గొప్ప ఫలితాలు సాధించినట్లయితే విద్యార్థులకు ఇన్ఫోసిస్లో అప్రెంటిస్షిప్ అవకాశాలు కూడా లభిస్తాయని చెప్తున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి. Thanks for watching.